హమాస్ ఉగ్రవాదుల లక్ష్యంగా ఇజ్రాయిల్ ఐడిఎఫ్ బలగాలు రఫాపై దాడిని ప్రారంభించాయి. ఈ దాడిలో 19 మంది పౌరులు కూడా మరణించినట్లు వార్తలు వచ్చాయి. అంతకుముందు హమాస్ ఉగ్రవాదులు రాకెట్లతో సరిహద్దు పోస్ట్ కరెంపై దాడి చేయడంతో ముగ్గురు ఇజ్రాయిల్ సోల్జర్లు మరణించడంతో ఆగ్రహం చెందిన ఇజ్రాయిల్ ఈ దాడికి పాల్పడింది. అయితే హమాస్ పాలస్తీనాకు చెందిన సాధారణ పౌరులు రఫాలో తలదాచుకుంటున్నారు. దాదాపు 1 మిలియన్ ప్రజలు అక్కడ తలదాచుకుంటున్నట్లు కూడా మనకు అధికారికంగా సమాచారం ఉంది. రఫాపై కనుక దాడి చేస్తే పౌరుల ప్రాణహాని జరుగుతుందని అంతర్జాతీయ సమాజం ఆందోళన వ్యక్తం చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడి సాధారణ ప్రజలను వేరే ప్రాంతాలకు తరలించాలని ఇజ్రాయెల్ ప్రభుత్వం నిర్ణయించుకొని ఇప్పటికే 1 లక్ష మందిని తరలించినట్లు కూడా పేర్కొంది. మిగతా వారిని కూడా రఫా నుంచి ఖాళీ చేయించి ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడానికి కృషి చేస్తామని ఇజ్రాయెల్ ప్రకటిస్తుంది. ఏది ఏమైనా కూడా 7 నెలల కాలంగా ఇజ్రాయెల్ హమాస్పై యుద్ధాన్ని కొనసాగిస్తూనే వస్తుంది. అయినప్పుడు కూడా యుద్ధం ఒక కొలిక్కి వచ్చినట్లు కనిపిస్తలేదు. అయితే రఫా కేంద్రంగా పౌరులను అడ్డంగా పెట్టుకొని ఉగ్రవాద ముఠా దాడులు సాగిస్తోందని, అక్కడి నుంచే రాకెట్లను తమ వైపు ప్రయోగిస్తుందని ఇజ్రాయెల్ గుర్తించిన నేపథ్యంలో ఏ విధంగానైనా రఫాలోని సాధారణ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఉగ్రవాదులను మట్టుబెట్టాలని ఈ ఆపరేషన్ను ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అయితే ఇలాంటి పరస్పర దాడిలో సాధారణ పౌరులకు హాని జరగకూడదని అంతర్జాతీయ సమాజము ఆందోళన వ్యక్తం చేస్తోంది.